ఫ్రెండ్స్ మేమైతే అడ్డకాయలకి బయలుదేరాము. మా చెల్లి, నేను, మా మా ఆవిడ గారు, ఇంకా మా బామర్ది వస్తున్నాడు. మా బామర్ది పెద్దోడు, ఆయనే కోస్తాడు.
దేవుడు
నాకైతే మేము దొన్ని కర్రలు అయితే పట్టుకొని, ఇదిగో ఫ్రెండ్స్ కర్రలు కర్రలు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట, చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్ ఇలా ఉంటాయన్నమాట కత్తులు. ఇదిగో మా బామర్ది అయితే కత్తి పట్టుకున్నాడు. సరే ఫ్రెండ్స్ వెళ్తున్నాము. సరే ఫ్రెండ్స్ వెళ్తున్నాం అడ్డకాయలు కోయడానికి. ఆ కొండకైతే వెళ్తాం, ఆ కొండకి, పెద్ద కొండకి, ఆ కొండకి వెళ్తాం ఫ్రెండ్స్. సాపర్ అయితే ఎక్కిస్తున్నారు, నేనైతే ఎక్కలేకపోతున్నాను, చెప్పులు జారిపోతున్నాయి. ఇగో మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, నేనైతే ఇలా పక్కన వెళ్ళి వెళ్తున్నాను. మా వాళ్ళు అయితే అబ్బాయి ఎక్కిపోతున్నారు పల్లగా, నేనైతే ఎక్కలేకపోతున్నాను. దేవా ఆగండ్రా, నేనే నడలేకపోతున్నాను. అబ్బా ఇలాగ ఇలాగ ఇలా దిగాల. పదండి పదండి. అడకాయ కోసిన వాళ్ళు నడలేకపోతున్నారు. మా అడ్డకాయలు కోసిన వాళ్ళు ఇదిగో దిగడం కూడా పొర్లుతున్నారు, ఇదిగో పొర్లుతున్నారు. అడ్డకాయ ఫ్రెండ్స్, అడ్డకాయ ఇలాగ ఉంటుంది, సరే చూపిస్తున్నాను. దగ్గర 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 అబ్బో చాలా గట్టిగా అవుతుంది. ఇదిగో చూస్తున్నాము మంచిదా చెడ్డదా. కొన్ని పిక్కలైతే బాగోవు. అబ్బో ఓకే బామర్ది. ఇగో ఫ్రెండ్స్ ఇలాగైతే ఉంటాయి, పర్లేదు పిక్కలైతే బాగున్నాయి. ఓకే ఇప్పుడైతే కోస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే అడ్డకాయలు కోస్తున్నాను. ఇదిగో పైకి అయితే ఉన్నాయి చూసారా, అడ్డకాయలు చాలా ఎక్కువ ఉన్నాయి, కోస్తున్నాము. ఈ విధంగా అయితే కోయాలి ఫ్రెండ్స్ చెట్టు ఎక్కి. మేమైతే చాలా మరి అబ్బో కోస్తున్నాను అడ్డకాయలు అయితే. చాలా కాలం నుండి నేను చెట్టు ఎక్కడం ఇదే ఫస్ట్ టైం మా బామర్తోని. అన్న
ఆప.
ఆపుద్దిరా. కాల్చడానికి సిద్ధపాటు కలుగుతున్నాం. ఇక మా బామర్ది అయితే మొత్తం కర్రలు తెచ్చి కాల్చడానికి ఇప్పుడు రెడీ అయిపోతున్నాడు. జొయ్యి పెట్టే జొయ్యి పెట్టట జొయ్యి పెట్టే తెచ్చండి. చూసారా, అక్కడ మరొత్తమ్మకి బ్లడ్ అట మొత్తం కారుతుంది చూడండి. మా బామర్ది చాలా కష్టపడుతున్నాడు మా కోసం. మా చెల్లి కూడా అక్కడ ఉంది. మా చెల్లి చాలా కష్టపడుతుంది. మా చెల్లి కూడా. ఉమ్, అగ్గట్టు బామర్ది. అగ్గెట్టుతున్నాడు, అగ్గెట్టడానికి రెడీ అయిపోతున్నాడు మా బామర్ది. కాలుస్తాడు అడ్డకాయలా. అగ్గెడుతున్నాడు మా బామర్ది. మనం నేనైతే ఇలా ఈ విధంగా ఎప్పుడు కాల్చలేదు ఫ్రెండ్స్ అడ్డకాయలు, ఎందుకంటే మా మా ఏరియాకి తక్కువ కదా అడ్డకాయలు.
మా ఊరికైతే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్.
మా బామర్ది ఊరికే ఎక్కువ ఉన్నాయి అడ్డకాయలు.
అదే చెట్లు చూడండి.
చూసారా, ఇది మొత్తం అడ్డ రూపాయలే. మొత్తం అరటి చెట్లు అక్కడైతే అడ్డకాయలు ఉన్నాయి. మొత్తం అడ్డకాయలే ఫ్రెండ్స్. అడ్డకాయలే.
కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇది మొత్తం అడ్డ చెట్లే. సరే, లొకేషన్ ఎలాగుంది?
దోహ ఎక్కువ ఎక్కువ
భలేగుంది. కొండ పైన ఉన్నాం మేమైతే.
వీడియో పెద్దమ్మ ఎంత కష్టపడుతుంది చూడండి.
ఈ ముగ్గురు అయితే అడ్డకాయలు కాలుస్తున్నారు. నేను ఓన్లీ వీడియో తీసుకోవడానికే.
అన్నీ సంగతి మూడు
సలా బొక్కలాగా అయిపోయింది
మొత్తం కాలాలి, ఫుల్ కాలాలన్నమాట.
మళ్ళా వీడియో
మొత్తం ఆఖరి వైపునే మొత్తం దించాము, మొత్తం తీసాం ఫ్రెండ్స్.
అదే రజానే లక్ష్మణ
ఇదిగో ఇవి మొత్తం అడ్డకాయలు కాల్చినవి ఫ్రెండ్స్. లాస్ట్ మొత్తం తీసిన మడ్డ పిక్కలు. ఇగో
నేను లేకపోతే.
ఇంకో ఫ్రెండ్స్ అడ్డకాయలు మొత్తం ఇగో ఇవి అడ్డకాయలు చూసారా. సరే ఫ్రెండ్స్, మరి మేము ఇంటికి వెళ్తున్నాము. నచ్చితే నా వీడియో, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. KONDADORA RAMUని సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి రా బామర్ది, బాయ్ చెప్పు, బాయ్. ఇదిగో మా దుంపలు బడి మా ఆవిడ, మా చెల్లి, మా చెల్లి, మా బామర్ది, మా ఆవిడ, నేను, మొత్తం నలుగురు వచ్చాము. ఓకే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అది ఇన్నే దొరికాయి.
ఇన్నే దొరికాయి నాకు.
Okay, bye.